హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసరికి మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు అయితే ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు మిస్ అవ్వకుండా. నేను మొన్న ఒక వీడియోలో మీతో షేర్ చేశాను, ఈ మధ్య అసలు మొక్కలకి పూలే రావట్లేదు, ఎందుకనో తెలియట్లేదు అని చెప్పేసి చెప్పాను కదా. ఆ రోజు నేను చాలా బాధపడ్డాను అనమాట. ఎందుకని పూలు అసలు పూయట్లేదు, కనీసం చేతిలో పెట్టుకోవడానికి కూడా తలలో పూలు ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను అనుకున్నా, ఇదేంటి పూలు పూస్తే బాగుంటుంది కదా ఇంటి ముందు, అంటే ఇప్పుడు బయటకు రాగానే ఇలా మొక్కలకు పూలు ఉన్నాయి అనుకోండి, చక్కగా మనకి కొంచెం పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది, చూడగానే బాగుంది అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందుకని నేను అనుకునేదాన్ని పూలు అసలు పుయ్యట్లేదు అని చెప్పేసి. అయితే ఇన్ని రోజుల తర్వాత మనకి ఇది సీజన్ కదా, చామంతి పూలు బంతి పూలు ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా పూస్తాయి కదా, మనకి సీజన్ కాబట్టి నేను ఎప్పుడో లాస్ట్ ఇయర్ వేసాను అనమాట చామంతి మొక్క. అది ఇక్కడికి తీసుకొచ్చి పెడితే దాని నిండా పువ్వులు వచ్చేసినాయి. నాకు అంత హ్యాపీగా ఉందో చూడడానికి. లాస్ట్ ఇయర్ ఏంటంటే నేను ఇలా కుండీలో పెట్టలేదండి, మట్టిలో వేసేసా. మనం నేలలో వేసినప్పుడు ఏంటంటే కొంచెం పాకడానికి ఏర్లు అవి అల్లుకోవడానికి ప్లేస్ ఉంటుంది కాబట్టి చుట్టూ ఒక పొదలాగా వచ్చేసిద్ది అనమాట. చామంతి మొక్క కానీ, మనం ఇట్లా ఏమంటారు పుదీనా కానీ, ఇలాంటివన్నీ ఏంటంటే పాకే మొక్కలు ప్రతిదీ కూడాను నేలలో వేసినప్పుడు ప్లేస్ ఎక్కువ ఉంటే అల్లుకుపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం చేశానంటే నేలలో వేయటం అవకాశం లేదు కాబట్టి నేను తీసుకొచ్చేసి బకెట్లో వేశాను. నాకు డౌట్గా ఉందన్నమాట, అయ్యో ఇది అసలు బతికిద్దో లేదో, పూలు పోస్తాయో లేదో అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. కానీ సీజన్ రాగానే చక్కగా చెట్టు నిండా మొగ్గలు అనమాట, చక్కగా పువ్వులు పూసాయి.
ఇంకొకటి
ఏంటంటే గులాబీ పూలు కూడా చెట్టు నిండా మొగ్గబడింది అనమాట. అవేంటంటే నేను అప్పుడు చెట్టు నిండా పువ్వులు పోస్తాయి అని చిట్టి గులాబీ లాగా అనమాట. చెట్టు నిండా పువ్వులు పూస్తే మనం పూజ చేసుకోవడానికి దేవుళ్ళకి పెట్టుకోవడానికి ఉంటాయి కదా అని అప్పుడు అలా తీసుకున్నాను. కానీ అవి కూడా పువ్వులు పూయడం ఆపేసింది. ఉన్నట్టుండి చక్కగా చిగుర్లు వచ్చేసి మొగ్గలు పడేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఒక పక్కన గులాబీ పూలు కూడా పోస్తున్నాయి, ఇంకో పక్కన చక్కగా చామంతి పూలు కూడా పోస్తున్నాయి. ఎడినమ్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కొంచెం టైం ఉందేమో మరి. ఎడినమ్స్ అయితే కొంచెం టైం పట్టేలాగా ఉంది. ఇవి రెండు మాత్రం చక్కగా పోస్తున్నాయి అనమాట. ఆ తర్వాత పొద్దున్నే లేవగానే అవన్నీ చూసుకొని లోపలికి వచ్చాను. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ వేద్దాము అని చెప్పేసి ఇడ్లీ వేసానండి.
చట్నీ చేసిన దాకా ఉండవా?
బాగుంది.
బాగుందా? తిను. నెయ్యి ఇంకొంచెం వేసేనా?
వద్దు,
వద్దా? తినేసే.
చిన్నపిల్లలకి పెడతారు కదా అలా ఉంది.
చిన్నపిల్లలకి నెయ్యి ఎక్కువ వేసి పిల్లలకి పొద్దున పొద్దున్న ఇడ్లీ పెడతారు, అలా ఉందా? సరే తినేసే.
ఇంట్లో సొరకాయ ఉంది. అయితే సొరకాయ బాగా ముదిరిపోయిందనమాట. నేను చెప్పాను, అమ్మ ఇది ముదిరిపోయింది, ఇది పనికిరాదేమో, కర్రీ చేసినా బాగుండదేమో అని అంటే అమ్మ చెప్పింది, ఇది కర్రీ కంటే కూడా చట్నీ చేసేయి, చట్నీ అయితే బాగుంటుంది ముదిరిపోయిన సొరకాయ అని చెప్పి చెప్పింది.
అంది.
అందుకనే సొరకాయ ఒక పావు ముక్క తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసేసి కట్ చేసి పక్కన పెట్టాను. దాంట్లోనే టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసి స్టవ్ మీద పెట్టానన్నమాట. నేను ఈరోజు టిఫిన్ ఏంటి అని పొద్దున్నే చిద్వి అడిగినప్పుడు ఈరోజు ఇడ్లీ రా అని చెప్పాను. అయితే చిద్వి అన్నాడు, అమ్మ నాకు Ghee Idly కావాలి అని చెప్పేసి చెప్పాడనమాట. అందుకనే నేను ఫస్ట్ ఇడ్లీ వేశాను. మామూలుగా అయితే చట్నీ ముందు చేసి తర్వాత ఇడ్లీ వేస్తా, ఎందుకనంటే కొంచెం వేడివేడిగా తింటారు కదా అన్నట్టుగా నేను ఫస్ట్ చట్నీ చేసిన తర్వాత ఇడ్లీ వేస్తాను. కానీ ఈరోజు ఏంటంటే వాడు నాకు చట్నీ వద్దు, నెయ్యితో తింటాను అని చెప్పి చెప్పాడనమాట. అందుకని ఫస్ట్ ఇడ్లీ వేసేసా. వాడికి కొంచెం హెల్త్ బాగాలేదనమాట, కొంచెం ఎర్లీగా పెట్టేద్దాము అని చెప్పేసి ఇడ్లీ వేసేసాను. తర్వాత చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. నేను అవన్నీ వేయించుకొని లాస్ట్లో ఇంక దించేస్తాము అనుకున్నప్పుడు కొన్ని చిన్నులపాయలు, కొంచెం చింతపండు కూడా వేసి మగ్గనిస్తానమాట. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం కొత్తిమీర అవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. దీన్ని అయితే మనం సపరేట్గా తాలింపు అయితే పెట్టుకోని అవసరం లేదండి, డైరెక్ట్ తినేయచ్చు అనమాట. ఎందుకంటే మనం ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేస్తాం కాబట్టి సపరేట్గా మనం తాలింపు అయితే పెట్టుకోని అవసరం లేదు. ఇప్పుడు మనం పుదీనా చట్నీ చేసినా, లేదంటే నార్మల్ ఇప్పుడు మనం పల్లీ చట్నీ ఇవన్నీ చేసినా కూడా తాలింపు పెట్టుకుంటాం కదా. కానీ ఈ సొరకాయ పచ్చడి కానీ, లేదంటే టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి చేసినా, లేదంటే బీరకాయ పచ్చడి, మనం ఇంట్లో రోటి పచ్చళ్ళు చాలానే చేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ చేసినప్పుడు మనం తాలింపు అయితే అవసరం లేదనమాట. అందుకనే తాలింపు అయితే ఏం పెట్టలేదండి, ఇంకా డైరెక్ట్ మనం ఇడ్లీలో వేసేసుకొని తినేయచ్చు. ఆ తర్వాత పిల్లలిద్దరినీ అయితే రెడీ చేశానండి. చైత్ర ఇక్కడ పూలు కోసుకోవడానికి వచ్చింది. అసలు దీని చూపంతా ఈ పూల మీదే ఉండిందనమాట. నేను ఎప్పుడు పెట్టుకుంటానా ఎప్పుడు పెట్టుకుంటానా అని చెప్పేసి చూస్తూ ఉండింది. నేనే కొయ్యనివ్వట్లా, తెలియక చిన్న చిన్న మొగ్గలు ఉంటాయి కదా, మొగ్గలు కోసేస్తుంది. అందుకని అలా కాదు అని చెప్పేసి నేనే కట్ చేసి ఇచ్చానమాట. సంక్రాంతి హాలిడేస్ అన్నాళ్ళు నేను లెక్క పెట్టుకున్నా అనమాట. ఈ 2 రోజులు ఆగితే స్కూల్కి వెళ్ళిపోతారు, ఈ 3 రోజులు ఆగితే స్కూల్కి వెళ్ళిపోతారు అని చెప్పేసి నేను కౌంట్ చేసుకుంటా ఉన్న డేస్. ఫైనల్గా అయితే ఆ రోజు రానే వచ్చింది. ఈ రోజు ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. పగలంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, పగలంతా ఏం కాదులేండి, మళ్ళీ లంచ్ టైంలో ఇంటికి వచ్చేస్తారు. ఇంకా అంటే ఇన్ని రోజుల నుంచి మామూలుగా పిల్లలు ఇంట్లో ఉంటే కొంచెం సందడిగానే ఉంటుంది నిజమే, కానీ ఇల్లంతా పీకి పంది రాస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట, ఇంకెప్పుడు తీస్తారు స్కూల్స్ అన్నట్టు అనిపించిద్ది. అలానే నేను చాలా వెయిట్ చేస్తున్నా ఎప్పుడు ఓపెన్ చేస్తారు స్కూల్స్ అని. ఫైనల్గా అయితే ఇంక ఈరోజు స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళిపోతున్నారు. నిన్న ఏమైందంటే చిద్వికి జాంకాయ కట్ చేసుకుంటా అని చెప్పేసి నేను చెప్తున్న వినకుండా వెళ్ళి జాంకాయ కట్ చేశాడు. అది చూసుకోకుండా ఫింగర్ కట్ అయింది. ఈరోజు ఏమైందంటే కట్ అయిన ఫింగర్కే డోర్ తగిలిందంట. హడావిడిగా బ్యాగ్ తీసుకొని వెళ్తుంటే ఇంకా పెయిన్ ఎక్కువైపోయింది. వాడు మామూలుగా అయితే అంత పట్టించుకోడు, ఏదైనా దెబ్బ తగిలినా కూడా అదే పోయిదిలే అన్నట్టుగా ఉంటాడు. కానీ ఇప్పుడు తగిలిన దాని మీద మళ్ళీ తగిలింది కదా, అందుకని పాపం కొంచెం ఎక్కువ పెయిన్ ఉన్నట్టుంది. వాడు ఇంకా ఫేస్ అలానే పెట్టేసరికి ఏం కాదులేరా అని చెప్పేసి చెప్పాము. కానీ కొంచెం పసుపు పెట్టేసాంలేండి, బ్లీడింగ్ అది ఆగిద్ది అని చెప్పేసి. ఒక బ్యాండేడ్ ఏదన్నా కొనిచ్చామనుకోండి, ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఏమన్నా రాసుకోవాలన్నా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి మా ఆయనకు అదే చెప్తున్నా అనమాట. కొంచెం మెడికల్ షాప్లో ఏదన్నా బ్యాండేడ్ ఏదన్నా వేస్తే వాడికి కొంచెం ఫ్రీగా ఉంటుంది, కొంచెం అటు ఇటు తిరిగేటప్పుడు అని చెప్పేసి చెప్పాను. ఇంకా సరే తీసుకెళ్తానులే అని చెప్పేసి, అందులోనూ మామూలుగా రోజు అయితే బ్యాగ్స్ ఏం తీసుకురారండి ఇంటికి, హాలిడేస్ ఇచ్చారు కదా అని చెప్పేసి బ్యాగ్స్ తెచ్చుకున్నారు. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి బ్యాగ్స్ అవన్నీ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా హ్యాండ్ మంచిగా లేదు, బ్యాగ్స్ కూడా పిల్లలు మోయలేరు అని చెప్పేసి మా ఆయన అప్పుడే నిద్రలేచాడనమాట. అంటే కొంచెం హెల్త్ బాగాలేదు ఆయనకు కూడా, అందుకని చెప్పేసి సరే వీళ్ళు వెళ్ళే టైంకి నిద్రలేచి వదిలిపెట్టి వస్తాను అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఈరోజు అమ్మని హాస్పిటల్కి కూడా తీసుకొని వెళ్ళాలి, డ్రెస్సింగ్ చేయించాలండి. ఫస్ట్ మనం 5 డేస్ కూడా పొద్దున సాయంత్రం తీసుకొని వెళ్ళాం ఇంజెక్షన్స్ సెలైన్స్ కోసం. ఆ తర్వాత 3 డేస్కి ఒకసారి, ఇప్పుడు ఏంటంటే 5 డేస్కి ఒకసారి అనమాట. ఇంకా ఈ రోజే తీసుకొని వెళ్ళాలి, 4 డేస్ కంప్లీట్ అయిపోయింది. సరే తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి మేము కూడా ఇంకా ప్రిపేర్ అవుతున్నాం అనమాట. డాక్టర్ ఏం చెప్పారంటే కాళ్ళు కొంచెం తడవనివ్వట్లేదు, కట్టు కట్టేసి ఉంది, అంటే క్లీన్ చేసుకోవడానికి కుదరట్లేదు కాబట్టి మీరు ఎప్పుడైతే హాస్పిటల్కి రావాలనుకుంటున్నారో ఆ రోజు కాళ్ళన్నీ నీట్గా క్లీన్ చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. నేను మళ్ళీ నెక్స్ట్ వెంటనే కట్టు కట్టేస్తాను కాబట్టి తడిచినా కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి చెప్పారు. అందులో కొంచెం డెటాలను కొంచెం పసుపు వేసి ఒక 10 నిమిషాలు అలా నానబెట్టిన తర్వాత బ్రష్ ఒకటి, మనకి ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదా, మనం ఇంట్లో వాడనివి ఉంటాయి కదా, ఆ బ్రష్ ఒకటి ఇచ్చాను. అమ్మ నీట్గా క్లీన్ చేసేసుకుందనమాట. కాళ్ళ చుట్టూతో ఏంటంటే డెడ్ స్కిన్ ఉంది, ఆ డెడ్ స్కిన్ మొత్తాన్ని క్లీన్ చేస్తే కాళ్ళు చూడడానికి నీట్గా ఉంటాయి, అందుకని అలా చెప్పారు. ఇంకా మేము వెళ్ళే రోజు కూడా అలానే చేసుకొని వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. కాళ్ళు బాగాలేకపోవడం ఏమో కానీ అసలు నిజంగా చాలా ఇబ్బంది పడుతుందన్నమాట. అంటే వెళ్ళిన ప్రతిసారి సూదితో గుచ్చడం కానీ, ఆ బ్లీడింగ్ అదంతా కానీ, పెయిన్ రావడం కానీ చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకేం చేస్తాం, తప్పదు మనకి, అలానే వదిలేసేయలేం కదా. ఇంకా ఏదో ఒకటి చేస్తే కొంచెం కాకపోతే కొంచెం అన్నా రికవర్ అవుతాయి అన్నట్టుగా ఏదో ప్రయత్నం చెయ్యడమే. కానీ రిజల్ట్ మాత్రం బాగుందండి. మామూలుగా ఇప్పుడు పుండుబడి లోపలంతా ఇన్ఫెక్షన్ అయ్యి ఆ స్కిన్ మొత్తాన్ని తినేసింది కదా, ఇప్పుడు స్లోగా ఏంటంటే ఆ స్కిన్ మొత్తం పైకి వస్తుందన్నమాట. కండ పెరిగింది, పర్లేదు ఇప్పుడు నార్మల్ కాల్లాగే వచ్చేస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడైతే నీట్గా డ్రెస్సింగ్ చేసేసి కట్ అయితే కట్టేశారండి. మెడిసిన్ అదంతా కూడా తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం. ఈ 5 డేస్కి ఒకసారి రమ్మన్నారు కదా అని చెప్పేసి అమ్మ ఊరు వెళ్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా మేమే ఉంచామన్నమాట. ఇంకొక 2-3 కట్లు కట్టించుకున్న తర్వాత వెళ్ళొచ్చులే అని చెప్పేసి మేమే ఉంచాము. కానీ అనుకోకుండా మనకు కూడా ఊరెళ్ళే పని వచ్చిందనమాట. అమ్మ వాళ్ళ ఊరే వెళ్ళాలి, చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది. అందుకనే ఇంకా ఎలాగో మనమే ఊరు వెళ్ళిపోవాలి కదా అందరం, నేను, పిల్లలు, మా ఆయన, మేమైతే కొంచెం ఒక 2-3 రోజులు ఉందామని చెప్పేసి అనుకుంటున్నాం. ఎలాగో మనం పండగకి కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, అమ్మ ఇక్కడుంది కాబట్టి ఈ పండగ రోజుల్లో మనం ఎంజాయ్ చేయలేదు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత పొలాలు కూడా చూపిస్తాను. మనం పొలం అది చెప్పాను కదా, అమ్మ వాళ్ళు టమాటాలు పచ్చిమిరపకాయలు ఈ పొలం వేశారు అని చెప్పేసి ఆ పొలాలన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. ఎలాగో వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి అక్కడ టాబ్లెట్స్ అవి తీసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. మా ఆయన కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి కొంచెం కోకోనట్ వాటర్ తెచ్చుకుంటే ఆయన తాగి మాకు కూడా ఇచ్చారు. ఇంకా అమ్మ నేను ఇక్కడ కూర్చొని మేము మాట్లాడుకోవడం స్టార్ట్ చేసామంటే ఏం మాట్లాడుకుంటామో మాకే తెలియదు అనమాట. ఏదో ఒకటి టాపిక్ వస్తూనే ఉంటుంది. ఇంకా లేడీస్ గురించి తెలిసిందే కదండి, ఒక దగ్గర కూర్చున్నారు అంటే ఏవో ఒకటి సంబంధం ఉన్నవి లేనివి అన్నీ ఏదో ఒకటి టప్ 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 మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. అలానే మాట్లాడుకున్నాం. ఇంకా మా ఆయన కొంచెం కొబ్బరి నీళ్ళు అవి తాగిన తర్వాత కొంచెం రిలీఫ్ అనిపించి ఇంకా రెడీ అయ్యి వచ్చారనమాట. ఇంకా తప్పదు కదా వెళ్ళాలి, పనులు ఉంటాయి కదా అని చెప్పేసి రెడీ అయ్యి వస్తే ఆయన కూడా ఇడ్లీ పెట్టించాను. ఏంటంటే ఈయనకు కూడా గీ ఇడ్లీయే కావాలంట. నాకేమనిపించిందంటే అనవసరంగా చట్నీ చేశాను, చట్నీ చేయకుండా ఉన్నా బాగుండేది అని చెప్పేసి అనిపించింది. అందులోనూ నేను అయినా ఏం పర్లేదులేండి, ఇప్పుడు నేను పల్లీ చట్నీ చేశాను, అదే నార్మల్ ఇప్పుడు మనం దోశలోకి ఇడ్లీలోకి వేసుకునే చట్నీ ఉంటుంది కదా, శనగపప్పుతో పుట్నాల పప్పుతో మనం చేసుకుంటూ ఉంటాం. ఆ చట్నీ అనుకోండి ఇప్పుడు మనం తినకపోతే మళ్ళీ రేపే నెక్స్ట్ టిఫిన్లోకే వాడుకుంటాం. నేను ఎలాగో చేసింది సొరకాయ టమాటా పచ్చిమిర్చి పచ్చడే కాబట్టి మనకి మధ్యాహ్నం లంచ్లో కూడా సరిపోతుంది ఇప్పుడు తినకపోయినా అని. ఇంకా నేను కూడా మా ఆయనకు కూడా గీ ఇడ్లీ కావాలి అంటే ఆయన కూడా లైట్గా కారపొడి చల్లిచ్చేసి ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసి ఇచ్చాను.
ఇంకా
మా ఆయన కూడా తినేసి ఇంకా ఆయన వర్క్కి ఆయన వెళ్ళిపోయారనమాట. నేను చాలా రోజుల నుంచి నెయ్యి చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంట్లో నేను రెగ్యులర్గా ఇంట్లోనే నేను చేసుకుంటాను, బయట నుంచి అయితే సాధ్యమైనంత వరకు కొనను అనమాట. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే కొంటాను. నేనేం చేశానంటే ఇక్కడ వీడియో తీసుకుంటూ ఫ్రేమ్ మార్చుకుందాం, కొంచెం ట్రైపోడ్ దగ్గరకు పెట్టుకుందాము అని చెప్పేసి ఇటు వచ్చాను. ఇంతలో పాలైతే పొంగిపోయాయి, పక్కనే ఉండి పాలైతే పొంగబెట్టాను అనమాట. నేను అనుకోలేదు సిమ్లో పెట్టాను కదా అన్నట్టుగా నేను ఫోన్ సరి చేసుకుందాము ఫ్రేమ్ మార్చుకుందాము అని ఇటు వచ్చాను. ఈ లోపల అవి పొంగాయి. టైంకి నేను టక్కుని చూశాను కాబట్టి ఆ మాత్రమైనా ఆగాయి, లేదంటే మొత్తం పొంగిపోయాయి.
పొంగడం
అంటే ఏం పొంగిపోలేదులే కానీ కొంచెం పైన నొరగ ఉంటుంది కదా, నొరగ వరకు వచ్చింది. నేను చూసి టక్కున స్టవ్ అయితే ఆఫ్ చేశాను. తర్వాత నెయ్యి అయితే నేను చేస్తున్నానండి. నెయ్యి చేయడం చాలా ఈజీ. అయితే నా ఫ్రెండ్ నేను ఇలానే మాట్లాడుతూ ఉంటే ఈరోజు నెయ్యి చేద్దాము అని అనుకుంటున్నాను. దగ్గర దగ్గర ఒక 5-6 రోజుల నుంచి కూడా నేను మేగడ దాచిపెడుతున్నాను, ఫ్రిడ్జ్లో అలానే ఉంటుంది. చేద్దాము అని అంటే నాకు కుదరట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు, కొంచెం ఈ పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉంటే నెయ్యి ఇంట్లోనే ఎలా తీస్తావు నాకు తెలియదు, కొంచెం చెప్పు అని చెప్పేసి చెప్పింది. నేను వీడియో తీయాలి అని చెప్పేసి అనుకోలేదు, ఎందుకంటే నెయ్యి తీయడం చాలా ఈజీ ప్రాసెసే కదా, వచ్చేస్తుంది, చాలామందికి తెలుసు, ఈజీగా చేసేస్తారు. నేనేమనుకుంటా అంటే నాకు ఏదైనా ఒక పని వచ్చింది అంటే అది అందరికీ తెలుసు అనుకుంటా, అందుకనే నేను పెద్దగా షేర్ చేయాలి అని చెప్పేసి అనుకోను, వీడియో కూడా తీయను, ఇదేముంది ఈజీ ప్రాసెసే కదా అని చెప్పేసి అనుకుంటాను. కానీ నెయ్యి ఎలా తీయాలో తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని నాకు తెలిసిందనమాట. తనతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పిందనమాట, మహా నువ్వు నెయ్యి తీస్తానని అంటున్నావు కదా, వీడియో తీసి షేర్ చెయ్యి, నేను కూడా నేర్చుకుంటాను, నాకు తెలియదు, నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ నాకు అవ్వట్లేదు, ఎలా తీయాలో తెలియట్లేదు, రావట్లేదు అని చెప్పేసి చెప్పింది. ఇంకా అప్పుడు అనుకున్నాను అనమాట, అంటే నెయ్యి తీయడం రాని వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు కాబట్టి ఎవరికైనా యూజ్ అయ్యిద్దేమో తీద్దాము వీడియో అని చెప్పేసి అప్పుడు స్టార్ట్ చేశాను.
అనమాట.
నేను ఎప్పుడు నెయ్యి తీసినా కూడా పాల మేగడతోనే తీస్తానండి, పెరుగు మేగడతో అస్సలు తీయను. మేము ఒక 3 రోజులకు ఒకసారి లేదంటే 4 రోజులకు ఒకసారి ఒక 2 లీటర్లు పాలు పోయించుకుంటాం. నేనేం చేస్తానంటే పాలు మొత్తాన్ని కూడా ఇప్పుడు చూసారు కదా అలానే వేడి చేస్తా, కాసేస్తా, కాసి తోడేయను, తోడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట కొంచెం చల్లారిన తర్వాత. ఎప్పుడైనా మనం పాలని ఫ్రిడ్జ్లో పెట్టేసాము అంటే మీగడ కొంచెం గడ్డలాగా కట్టిద్ది అనమాట, మనకి లూజ్ లూజుగా ఉండదు, చక్కగా మనం ఇలా హ్యాండ్తో పట్టి తీసేయచ్చు, అంత గట్టిగా మేగడైతే కట్టిద్ది. ఆ మేగడని మనం స్టోర్ చేసుకుంటాం. నేనైతే పాల మేగడతోనే తీస్తాను కాబట్టి నేను ఎలా తీస్తానో అదే మీకు చెప్తున్నా. అలా ఒక 5-6 రోజులు 2 లీటర్ల పాలు కాబట్టి కొంచెం ఎక్కువే వస్తుంది. ఒక 5-6 రోజులు లేదంటే ఒక 4-5 రోజులు మేగడ దాచిపెట్టేసి దాన్ని నేను మిక్సీ వేసేసుకుంటాను.
అయితే
మిక్సీ వేసేటప్పుడు మనం ఎప్పుడూ కూడా నార్మల్ వాటర్ పోయకూడదండి, ఐస్ క్యూబ్స్ ఉంటే వేసుకోండి. కొన్ని కూల్ వాటర్ పోసుకుంటే మనకి ఆ వెన్నపూస అనేది తొందరగా వచ్చిద్ది అనమాట. నేనైతే కూల్ వాటరే పోస్తాను. కూల్ వాటర్ పోసేసిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, వాటర్ వరకు సపరేట్గా వచ్చేస్తుంది, వెన్నపూస ఏమో ఇలా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఎప్పుడు తీస్తూ ఉంటాను కానీ ఎందుకనో ఒక్కసారిగా నెయ్యి అంత గడ్డలు గడ్డలుగా ఉండేసరికి నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అందుకని ఫస్ట్ నేను నవ్వుకున్నా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, భలే వచ్చిందే వెన్నపూస అని చెప్పేసి. మనకి అంతకుముందు పెద్దవాళ్ళు ఏంటంటే పిల్లలకి పొద్దున పొద్దున్నే ఆముదం కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ లేదంటే పాల మేగడ కానీ బాడీకి అప్లై చేసేవాళ్ళు మంచిగా. అంటే పెద్దగా అవుతున్న కొద్దీ పిల్లలు వాళ్ళకి ముందు ముందు స్కిన్కి సంబంధించి ఎలాంటి ఇష్యూస్ రావు అని చెప్పేసి వాళ్ళకి పొద్దున పొద్దున్నే వెన్నపూసతో మర్దన చేసేవాళ్ళు అనమాట. మెయిన్ అసలు ఈ చలికాలంలోనే ఎక్కువ పూసుకునేవాళ్ళు. అంటే మనకి స్కిన్ అంతా పొడిబారిపోయినట్టు, మనకి బాగుండదు కదా, పెచ్చులు పెచ్చులు కూడా వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత లిప్స్ కూడా డ్రై అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ పాతకాలంలో వెన్నపూస మాత్రమే వాడేవాళ్ళు. ఇప్పుడంటే చాలా క్రీమ్స్ వచ్చేసినాయి, కానీ అప్పుడు వెన్నపూసే అనమాట మెయిన్. వెన్నపూస, ఆముదం ఇవన్నీ కూడా పూసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా నేను నా హ్యాండ్కి వెన్నపూస చాలా ఉందన్నమాట. ఇప్పుడు నేను వాష్ చేసుకున్న అది వేస్ట్ అయిపోద్ది, జిడ్డు కూడా పోదనమాట మనం ఎంత వాష్ చేసినా కూడా.
ఇంకా
అందుకని నేను హ్యాండ్స్కి పూసేసుకున్నాను. చూసారా హ్యాండ్స్ ఎంత షైనింగ్గా ఉన్నాయో, మెరుస్తూ ఉన్నాయి కదా, అది అంతా మేగడ వల్లే అనమాట, అదే వెన్నపూస వల్లే అనమాట. తర్వాత నెయ్యి కూడా మనం రెగ్యులర్గా నెయ్యి కాయడం అంటే వచ్చేస్తుందిలేండి. మనం స్టవ్ మీద పెట్టేసుకొని తిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా కొంచెం దగ్గరుండి కాచుకోవాలన్నమాట, లేదంటే మొత్తం మాడిపోయింది.
వెన్న
వెన్నపూస మొత్తం కూడా కరిగి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం అలానే కాచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
కొద్దిగా అన్నం.
ఒక గ్లాస్ అన్నావు ఫస్ట్, నేను 4 గ్లాసులు అయిద్దన్నా. అప్పుడు నువ్వేమన్నావు?
5 రోజులు లేదంటే 6 రోజులు మేగడండి. నాకైతే దగ్గర దగ్గర 3.5 గ్లాసులు వచ్చింది. సరే కొంచెం అటు ఇటుగా వెల్తీగా ఉంచాను అని అనుకుంటే
ఒక గ్లాసు
ఉమ్.
3 గ్లాసులైనా నిండా వచ్చిందనమాట నెయ్యి.
చాలా హెల్తీగా పోస్తున్నాం.
వెళ్తే కాక తర్వాత మళ్ళీ చేయి జారిపోతే ఇప్పుడు
ఉమ్.
2 పోసాను కదా,
నెయ్యి కాచేటప్పుడు కానీ ఇప్పుడు వంచుతున్నప్పుడు కానీ స్మెల్ ఎంత బాగుందంటే నాకైతే ఉట్టి నెయ్యే తినాలనిపిస్తుంది, అంత బాగుంది స్మెల్.
మూడో గ్లాసు. ఇవన్నీ వెల్తిగా ఉన్నాయి కదా,
ఇంకా చాలామంది నెయ్యి కాచుకునేటప్పుడు కరివేపాకు కానీ మెంతులు కానీ అవన్నీ కూడా వేస్తారండి. నేను అవన్నీ ఏం వేయలేదు.
అడుగునా చుట్టుకుంటుంది కదా.
ఇదిగో
అది
3 గ్లాసులు అయింది.
అబ్బా అంతే పోయిద్దా?
ఉమ్.
అవును సరే అట్ట అనుకుని నువ్వేమన్నావు ముందు?
ఆ హెల్త్ పోను 3 గ్లాసులు.
3 గ్లాసులు అయింది.
నేను 2 గ్లాసులు అటు ఇటుగా మూడో గ్లాసు.
లేదు నువ్వు ముందు ఒక గ్లాస్ అన్నావు.
ఉమ్.
ఒక గ్లాస్ అంటే నేనేమన్నాను, ఒక గ్లాసు కాదు 4 అయిద్దని చెప్పా. ఇంకా 3 మీద కొంచెం ఎక్కువ అయింది.
మా ఆయన నేను అనుకుంటున్నాం అనమాట. మా ఆయనేమో ఎంత అయిద్ది అది ఒక గ్లాస్ అయిద్దేమో అని చెప్పి, గిద్ద గ్లాస్ ఉంటుంది కదా మనం టీ తాగే గ్లాసు, ఒక గిద్ద గ్లాస్ అయిద్దేమో అంతే, అంతకు మించి అవ్వదు అని చెప్పేసి అన్నాడు. నేనేం 4 గ్లాసెస్ అయినా ఈజీగా అయిద్ది అని చెప్పేసి చెప్పాను. అయితే 3 గ్లాసెస్ అయ్యి కొంచెం అయిందనమాట. ఇలా నెయ్యిని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.